అన్నా ఏం లేదు అన్న భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్నారు అడంబరత్ తోటి అడంబరత్ తోటి నాకు ప్రాబ్లమేరా ఏం ప్రాబ్లం అన్నా మాట్లాడుతాను కాదన్నా ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయినట్లు నేను ఒక మినిస్టర్ ని ఆయన జాద్ జాయిన్ కోపం కాలే అసలు ఆటిట్యూట్ అంటారు ఆటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్నా లేని ఆటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా ఇప్పుడు మీరు జాయిన్ చేసుకున్నారు నేను ఇప్పుడు ఏం మాట్లాడతాను చెప్పి అంత ముందు ఒక మాట మీరు మాట అని ఉంటే నేను డెఫినెట్ ఇప్పుడు నన్ను మేయర్ ని జాయిన్ చేసుకున్నారు కాదన్న నా దగ్గర మేయర్ ని జాయిన్ చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా ఇప్పుడు ఆమె మీకు సంబంధం కానీ నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ ని లీడర్ భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పర్కాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలేదు అన్న నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలేదు నిన్న కూడా మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడితో తెగ తెగాలన్నా ఎందుకు అనంటే మీరొకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటాను అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పనిచేయ అన్నో సహా సౌజన్య సక్కమా అన్న సౌజన్య సుఖమా సౌజన్యను ఎంపీపీ వేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యని ఎవరిని ఇప్పుడు తప్పకుండా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా మీరు కూడా ఒక

మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా మీరు చేసుకున్నారు ఏమన్నా నేనేం అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్నా చేయండి చెయ్యండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడుతా అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బానిస్టర్ గారు అంటారు అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటానారు మీరు కాదన్నా రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటా అన్నారు రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండనేది మీకు తెలియదా అన్న మరి పార్టీ నుంచి ఉట్టినే మేము పంపించినా ఆయన ఏదైనా ఇప్పుడు ఏ అండలు ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరినను సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో ఒకటి పెరిగిందా ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాళ్ళతో కుమ్ముక్ అయిపోయి చెప్పాలనా అన్న చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియంది కాదు మీకు తెలవడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించిన వాళ్ళ మేము చెప్తాము ఆమె భరత్పీ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె అన్న ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం భరత్ను మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండలు మాత్రం వర్గపోరు అయితే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ లేదు లేదు మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఇప్పుడు అభిప్రాయాన్ని నేను మాట్లాడుతు ఎంత శక్తి నాకు ఎందుకు లేదన్నా మీరు వద్దా అనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరత్ని దగ్గర తీసుకోవచ్చు అని మార్చి అంత శక్తి నాకు లేదు అంత నేను మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ని వద్దని భరతుని దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా ఎవరు ప్రకాశ్ రెడ్డానికి ముందు వచ్చిండు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు వెళ్ళే మీటింగ్లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటారు ధంకి కాదన్నా మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు ధమ్దన్న ఉన్న మాట చెప్తున్నా మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్నా భరత్ను భరత్ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను ధమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరి ఇట్లా అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తానా భరతుని పక్కకు పెట్టి రాజ్ కుమార్ తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసిండ్రు మాకు ఉన్న ఉన్నమాట చెప్తానా నేను ఆ సౌజన్యం సౌజన్యనేది ఇవ్వతానా అది రంగులు మార్చే ఇంకా ఊసరవేళ్ళే వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పార్టీ నేను దమ్కి కాదు జరుగుతుంది వాస్తవాలు చెప్తున్నా మేము మేం చూసినామన్నా మేము ఇంకా దాని పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లోకి పోయినాం దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు మాకు అవసరం లేదన్నా ఎందుకు నాకు గౌరవమే అన్నా మీరు మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు ఇంకేం నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో రికార్డ్ చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు రికార్డు చేయండి నేనేం నేను అన్ని కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ ఎంటర్టైన్ చేయొద్దు భరత్ను మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది ఈమెతోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు వీ వీడు దొంగ వీనికి కూడా ఇచ్చింది గారు గారు ఒక్క సెకండ్ దయచేసి నా మాట నేను ఫోన్ పెట్టి అనేది నాకు సంస్కారం అనిపిస్తుంది బాగా అనిపిస్తులేదు దయచేసి అంతే చూసుకోండి మీరు చెప్తే నేను విన్నాను